Naresh and Co shop number five. Naresh and Co shop number five.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి Nudils Making machine గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఈ Nudils Making machine వచ్చేసి మీకు టూ హెచ్పి సింగిల్ ఫేస్ మోటార్తో వస్తుంది. పర్ అవర్కి వచ్చేసి మీకు ఫార్టీ నుండి ఫిఫ్టీ కేజీస్ వరకు కూడా మీరు రన్ చేసుకోవచ్చు. సింగిల్ ఫేస్ మోటార్తో వస్తుంది. మీకు అవైలబుల్ వచ్చేసి దీంట్లో టెన్ ఇంచెస్ రోలర్ ఉంటుంది, విత్ లెవెన్ ఇంచెస్ కట్టర్తో కూడా మీకు ఈ మిషన్ అనేది మీకు వస్తుందన్నమాట. సో ఫర్దర్గా ఈ మిషన్ గురించి ఫర్దర్గా ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇస్తుంటారన్నమాట. ప్రైస్ విషయం కావచ్చు, లేదా కరెంట్ కన్జంప్షన్ కావచ్చు, లేదా ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు డైరెక్ట్ కాల్ చేస్తే ఫుల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటారు. లేదా షాప్కు విజిట్ చేసినట్టయితే మీకు కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది, విజయవాడ వన్ టౌన్లో అండి, కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది. Naresh and co shop number five అనమాట. సో డైరెక్ట్ విజిట్ చేయండి, లేదా ఈవినింగ్ సిక్స్ టు నైన్ టైంలో డైరెక్ట్ మీకు కావాల్సిన మిషన్ గురించి ఒక మెసేజ్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. అండ్ మీకు దీంతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ప్రతి ఒక్క మిషనరీస్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. మన ఛానల్లో ఈ యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి కంప్లీట్గా విత్ డీటెయిల్స్తో ప్రతి ఒక్క మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So thank you for watching this video. Please subscribe our channel friends.